ప్రస్తుతం మనం కట్టంగూరు మండలం ఈదులూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. మాజీ ఎంపీటీసీ తవిడబోయిన భవానీ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం మేడం. మీరు ఎప్పటి నుంచి రాజకీయాల్లోకి వచ్చారు? మీరు రాజకీయంలోకి వచ్చిన తర్వాత మీరు పార్టీ ఏ ఏం పార్టీ పదవులు అవలంబించారు? ప్రస్తుతం మీరు ఎంపీటీసీకి ఉన్న కాల పరిధిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ గ్రామానికి అందించారు?
నమస్తే సార్, నా పేరు తవిడబోయిన భవాని, మాది గ్రామం ఈదులూరు, మండలం కట్టంగూరు, జిల్లా నల్గొండ. నేను గత ఐదు సంవత్సరాల నుంచి ఎంపీటీ ఫస్ట్ ముందు గత పది సంవత్సరాల కింద సర్పంచ్ పోటీ చేసిన congress పార్టీ నుంచి. అప్పుడు ఓడిపోయినాము, దాదాపు నూట ఇరవై ఓట్లతోటి ఓడిపోయాను. మళ్ళీ నెక్స్ట్ నేను మామూలుగా వర్క్ చేసేదాన్ని బ్యాంక్లో. మళ్ళీ తర్వాతకి ఇక్కడ ఎంపీటీసీగా మళ్ళీ పోటీ చేస్తే నూట ఖాళీ ఇరవై ఐదు ఓట్లతోటి నేను గెలిచినాను, congress పార్టీ నుంచి గెలిచినాను. అప్పుడు సర్పంచ్ కూడా congress పార్టీ నుంచి చేసినాను. ఇప్పుడు సర్పంచ్గా ఎంపీటీసీ కూడా congress పార్టీ నుంచి చేసి గెలిచినాను. గత సంవత్సరం కింద వన్ ఇయర్ కిందనే మేము BRS పార్టీకి వచ్చాము. రావడం కారణం ఏంటంటే ఇక ఉంటేగా సార్ ఎమ్మెల్యే గారితో కొంచెం ఇష్యూస్ వల్ల మేము పార్టీ మారినాము. అలా ఉంటే మాకు ఏమి వర్క్ కాలేదు. మాకు పార్టీ మారినందుకు ఎమ్మెల్యే గారు పద్నాలుగు లక్షల వర్క్ ఇచ్చారు. మేము అలా congress పార్టీలో ఉన్నప్పుడు ఎంపీ గారితోటి వర్క్ చేయించినాను. స్కూల్ బిల్డింగ్స్ కలర్స్ పెయింట్ చేయించాను, సీసీ రోడ్ వేయించారు, మోరీలు కట్టినాము. అలా కూడా మంచిగానే ఉండే, ఇలా కూడా మంచిగానే ఉంది. అలా ఏంటంటే కే ఇళ్ళకి వచ్చినాక KCR అభివృద్ధి పరిచారు. కొన్ని రేషన్ కార్డ్స్ కూడా వచ్చాయి, గవర్నమెంట్ ఇల్లు వచ్చినాయి. లాస్ట్ తీగే ముందర కూడా ఇండ్లు ఇచ్చారు KCR కూడా. అది ఏమైందంటే ఎలక్షన్ కోడ్ వల్ల అయిపోయినాయి. మళ్ళీ ఇళ్ళకి వచ్చినాక ఇక congress పార్టీకి వచ్చిన పార్టీలో ఉన్నప్పుడు ఏమి వర్క్ కాలేదు, అభివృద్ధి కావట్లేదని మేము టీఆర్ఎస్కి వచ్చినాక కొంచెం అభివృద్ధి చెందింది మాకు కూడా. KCR కిట్టు, ఇప్పుడు రైతు బంధు, ఇంకా చాలా అభివృద్ధి చేశారు.
మేడం, మీరు ప్రస్ అప్పుడు మీరు congress పార్టీ టికెట్ తీసుకుని congress పార్టీ నుంచి ఎంపీటీసీగా గెలవడం జరిగింది. మరి ఎంపీటీసీ గెలిచిన తర్వాత మళ్ళీ BRS పార్టీలోకి రావడానికి కారణం ఏంది? అంటే ఏమిటి, మీ మీరు ఏ ఉద్దేశంతో BRS పార్టీలోకి వచ్చారు? మీ సొంత ప్రయోజనాల కోసం వచ్చారా?
మా ఇష్టపూర్వకంగానే వచ్చినాం సార్ మేము congress టీఆర్ఎస్కి.
మరి మీరు BRS పార్టీలకు వచ్చిన తర్వాత మీరు ఎంపీటీసీ పరిధిలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు, ఏమేమి పథకాలు మీ గ్రామ ప్రజలకు అందించారు మేడం మీరు?
మా పరిధిలోనే సార్ మాకు ఇప్పుడు అక్కడ అల్లా congress పార్టీలో ఉన్నప్పుడు మన ఆంజనేయ స్వామి టెంపుల్కి అప్లై చేసినాము. అల్లా ఉన్నప్పుడు ఈ యాదవ్స్ వాళ్ళకి కూడా గుడికి చేస్తే వచ్చాయి, డబ్బులు వచ్చాయి. ఇప్పుడు మన ప్రస్తుతం కూడా ఇళ్ళకి వచ్చినాక యాభై లక్షల వరకు వచ్చింది.
మేడం, మీరు BRS పార్టీలోకి వచ్చారు. వచ్చిన తర్వాత BRS పార్టీ మహిళలకు ఎలాంటి అవకాశాలు అందినాయి అంటారు మేడం?
వడ్డీ లేని రుణాలు ఇచ్చారు, లోన్స్ ఇచ్చారు. చాలా అభివృద్ధి చెందింది KCR లో ఉన్న పాలనలో ఉన్నప్పుడు కూడా. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు congress పార్టీ పన్నెండు రకాల పెట్టిండు Revanth reddy, ఏమి ఎలాంటివి చెందట్లేవు. మహాలక్ష్మి పథకం అని పెట్టిండు, ఆయన చేసింది ఒకటి, బస్సు ఫ్రీ ఒకటి చేసింది, కరెంటు బిల్లు ఒకటి, ఇండ్లు అన్నారు, ఇండ్లు ఇంతవరకు అది జాడలేదు పత్తలేదు.
మేడం, మీ BRS పార్టీ హయాంలో అభివృద్ధి సంక్షేమం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి? అలాగే మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, వృద్ధులకు పెన్షన్ విషయంలో కానీ ఎలాంటి పథకాలు మీ గ్రామ ప్రజలకు అందినాయి అంటారు?
చాలా చేసినాం సార్ మేము. పింఛన్స్ వచ్చినాయి అలా చేసినప్పుడు, చనిపోతే ఐదు లక్షలు KCR ఇచ్చారు, అవి అందింది. మా ఊరు చాలా చేసినాం మేము.
మీ గ్రామానికి డబుల్ బెడ్రూమ్లు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ ఏమైనా అందినాయా?
బీసీ బంధు మాకు పన్నెండు వచ్చినాయి సార్. ఇక్కడ దళిత దళిత బంధు అప్లై చేసినాం, వచ్చే ముందర ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయినాయి అవి. పన్నెండు వచ్చినాయి మా ఊరికి దళిత బంధు కూడా, అవి ఇవ్వలేదు.
మేడం, ఇక్కడ మీ గ్రామ ప్రజలు ఏమంటున్నారంటే మేము congress నుంచి ఎంపీటీసీ గెలిపిస్తే ఆమె స్వార్థ ప్రయోజనాలకు BRS పార్టీలో పోయింది, ఏమీ అభివృద్ధి చేయలేదని ఈ గ్రామ ప్రజలు అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంది మేడం?
ఏం లేదు సార్, మేము మాకు కొంచెం మా సార్కి జాబ్ పర్సనల్ వల్ల కొంచెం ఇబ్బంది ఉంటే పార్టీ మారినాం అంతేగాని ఏం లేదు. అలాంటి స్వార్థానికి ఏం పోలేదు. వాళ్ళు ఏమంటే ఊళ్ళో అమ్ముడు పోయిందని ప్రచారం, కానీ అలాంటి ఏం లేదు. ఎక్కడ చేసినా ఏడ ఏటుకున్నా కూడా మేము ముందుకు వెళ్తాం. ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ ఎంపీటీసీ పోటీ చేసినా గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి.
మేడం, మరి మీరు ఇన్ని సంక్షేమం ఇంత అభివృద్ధి చేసిన అంటున్నారు, అయినా కూడా మీ పార్టీ అధికారం రాలేదు. దాంతోపాటు మీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఓటమికి కారణం ఏమై ఉంటుంది?
ఓటమి కారణం అంటే ఇప్పుడు congress పార్టీ వాళ్ళు మాకు అప్పుడు congress పార్టీ నుంచి ఎక్కువ ఉండే, ఇళ్ళకు తక్కువ ఉండే కొంచెం. అలా ఏమంటారు, ఇన్నేళ్ళు చేసిండు ఆయన ఎందుకు అని ఇట్లా ప్రజలు ఇట్లా మార్చేశారు ఆయన, అంతే ఏం లేదు. ఆడ
మేడం, గత పదేళ్ల BRS పాలనలో మహిళలకు ఎలాంటి భద్రత, రక్షణ ఉంది మేడం?
ఉన్నాయి, చాలా చేసిండు. కే congress లో కూడా వచ్చేది, ఇళ్ళ కూడా BRS వాళ్ళు కూడా చేశారు. అభివృద్ధి అప్పుడు కూడా చెందింది, ఇప్పుడు కూడా చెందుతూనే ఉంది.
మేడం, BRS పార్టీ ఆయంలో మహిళలకు భద్రత కానీ, మహిళలకు స్వయం సహాయక సంఘ గ్రూప్ మహిళలకు కానీ ఎలాంటి స్కీమ్స్ గత ప్రభుత్వంలో అందినాయి అంటారు మేడం?
అందినాయి సార్, వచ్చినాయి వడ్డీ లేని రుణాలు కూడా చాలా వచ్చినాయి. అప్పుడు ఇచ్చినట్టే ఇప్పుడు ఇస్తున్నారు వాళ్ళు, ఎక్కువ ఏమి ఇస్తలేరు ఇప్పుడు కూడా.
ప్రస్తుతం congress పార్టీ అది ఆరు గ్యారంటీతో అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీలు ఎలా అమలవుతున్నాయి? మీ గ్రామంలో ఎలాంటి స్పందన ఉంది ఈ ఆరు గ్యారంటీల మీద?
ఆరు గ్యారంటీలు ఏం లేవు సార్. వచ్చేవి ఒకటి కరెంటు బిల్లు, ఫ్రీ బస్ వచ్చింది, అది రైతు బంధన్ అన్నారు వాళ్ళు, ఎకరాన్ని రెండు ఎకరాల వరకే వర్తించింది ఇక్కడ. అప్పుడు ఇచ్చినట్టే KCR ఇచ్చినట్టే ఇప్పుడు రైతుల మహిళకు ఇస్తుడు. మహాలక్ష్మి పథకం అన్నారు, అది రాలేదు, ఇది రాలేదు, ఏమీ రాలేదు. ఈ వచ్చినాక ఆరు గ్యారంటీలలో మూడు గ్యారంటీలు ఏమో నడుస్తున్నాయి కానీ ఇంకా మూడు అవి చెత్త కుప్పలేసినట్టే ఉన్నాయి.
మేడం, ఇటీవల గ్రామ సభ నిర్వహించారు. గ్రామ సభలు ఇందిరమ్మ ఇండ్లకు, రేషన్ కార్డులకు దరఖాస్తు స్వీకరణ జరిగింది. ఏటిపై ఎక్కువ వచ్చినాయి? మరి పేదలకు, నిరుపేదలకు ప్రస్తుత గవర్నమెంట్ ఎలా పంపిణీ చేస్తుంది?
ప్రజాపాలనలో అప్లై చేసినాయి పన్నెండు వందల చిల్లర వచ్చినాయి ఇండ్లకని, ఇండ్లు లేని వరకు. అల్లా దాదాపు మా ఊళ్ళో నుంచి నూట ఇరవై అని సెలక్షన్ చేసిర్రు. తర్వాత మళ్ళీ నలభై అన్నారు, మళ్ళీ తర్వాత డెబ్బై అన్నారు. కానీ ఎలాంటి ఏం లేదు. ఇప్పటి వరకు మన ఎమ్మెల్యే గారి మీటింగ్ పెట్టినప్పుడు వెళ్ళిరంట జనాలు. వెళితే అక్కడ ఏమంటారు అవి ప్రొసీడింగ్ ఇస్తారన్నారంట. ఇష్టమైన వచ్చిన వాళ్ళకే ఇచ్చారు ప్రొసీడింగ్, మిగతా వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. జనాలు వచ్చి ఇంటి చుట్టూ తిరిగిపోతున్నారు, ఏందమ్మా ఇట్లా వచ్చినాయి అని అంటారు. అంటే ఇంకా వాళ్ళు అడగండి పోయి మరి ఎవడు ఇందిరమ్మ కమిటీ ఎవరు సెలక్షన్ చేసిర్రు, ఏంది ఏ విధంగా. మాకైతే గ్రామ సభలు ఎలాంటి ఇందిరమ్మ ఇండ్లని వీళ్ళు ఫలానా పేర్లని చెప్పలేదు, మా గ్రామ సభ పెట్టలేదు ఈ ఊళ్ళో. వాళ్ళ ఇష్టారాజ్యం చేసుకురు వాళ్ళు.
మేడం, ఉచిత బస్సు ప్రయాణం ఎలా ఉంది మహిళలకు?
ఉచిత బస్సు కొట్లాడుకునేదే ఉంది, ఏం లేదు ఆడ. మహిళలు కొట్టుకుంటారు, లేడీసే ఎక్కువ ఉన్నారు ఏ బస్సులో చూసినా, జెంట్స్ అయితే తక్కువ ఉన్నారు. ఎక్కడం వల్ల కూడా ఇబ్బందులు చాలా ఉన్నాయి. మా ఊరి బస్సు రావడానికి కారణం కూడా ఇదే పరిస్థితి ఉంది. ఒక్క బస్సు కూడా రాదు. ఉదయం వస్తే మన నైట్ నైట్ వస్తే వస్తుంది, లేకపోతే అది కూడా రాదు. నైట్ బస్సు కూడా రావలేకపోతుంది.
మేడం, ఇప్పుడు ప్రస్తుత కాంగ్ ప్రభుత్వము మహిళలకు భద్రత, రక్షణ ఎలా ఉంది మేడం ఈ ప్రభుత్వంలో?
అరాచకం ఎక్కువైంది సార్, ఏం లేదు, భద్రత అనేది ఏం లేదు. అప్పుడే మంచిగానే ఉండేది, BRS ఉన్నప్పుడే మంచిగా ఉంది. congress వచ్చినాక మొత్తం విచ్చలవిడిగా జనాలు చనిపోవడం, అమ్మాయిలను ఇది చేయడం, ఆ రేప్ కేసులు అని చాలా వస్తున్నాయి ఇప్పుడే. అప్పుడే తక్కువ ఉన్నాయి. ఇప్పుడు డ్రగ్స్ అని వచ్చింది, ఇంకెక్కువైంది డ్రగ్స్. డ్రగ్స్ అనేది రాజకీయం అక్కడ వాళ్ళే ఇది చేస్తారు, సినిమా యాక్టర్లని మొన్న తెలిసింది కదా. అది
మేడం, ఇప్పుడు అంటే ఈ ప్రభుత్వంలో మహిళలకు ప్రత్యేక రక్షణ కల్పిస్తున్నారు. అలాగే డ్రగ్స్పై మహిళల రక్షణకు she teams ఎలా పనిచేస్తున్నాయి? మీకు మీకు ఇక్కడ స్థానికంగా ఉన్న పోలీస్ శాఖ వారు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు మీ గ్రామంలో?
మా గ్రామంలో ఎలాంటి ఎవరు రావడం లేదు, పోలీసు వాళ్ళు ఎవరు రావడం లేదు, భద్రత ఏం లేదు మా ఊళ్ళో కూడా. అంత విచ్చలవిడిగా తిరుగుతారు.
గత ప్రభుత్వ హయాంలో బెల్ట్ షాపుల నిర్వహణ అట్నే కొనసాగింది. ఇప్పుడు కూడా ఆ బెల్ట్ షాపులు ఇంకా అట్నే కొనసాగుతున్నాయి. ఎంతోమంది తాగుడు బానిసపై వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. ఆ బెల్ట్ షాపుల నియంత్రణ జరగాలంటే ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రణ చేయలేకపోతున్నాయి. దీనిపై ఒక మహిళగా మీరు ఏం చెప్తారు మేడం?
నేను గెలిచినప్పుడు ఏంటంటే మా ఊరికి మెయిన్ ఫస్ట్ బెల్ట్ షాపులు బంద్ చేయాలని చెప్పేసినాం. ఎవరు వినలేదు. ఏమైంది గెలిచినాక ఇది అదా అది ఇదని దాదాపు మూడేళ్ల దాకా పోరాడినాం బెల్ట్ షాపులు బంద్. ప్రతి మీటింగు జనరల్ బాడీ పోయినా వాటర్ ప్రాబ్లం, ఈ మందు ప్రాబ్లం, జనాలు ఇట్లా ఖరాబ్ అవుతురు, ఒక సంసారాలు ఆగమవుతున్నాయని చెప్పినాం. చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. అప్పుడు ఎమ్మెల్యే గారు లింగయ్య గారు ఆ శ్రద్ధతోటి ఒక జనరల్ బాడీకి వచ్చి చెప్పారు, బెల్ట్ షాపులు బంద్ చేయాలి, ఊర్లలో డబ్బు చాటింపు చేయాలని చెప్పారు. అది కూడా చేసినా కూడా మానేస్తలేరు. ఇంకెక్కువైపోయింది బెల్ట్ షాపులు ఊర్లలో, సంసారాలు ఆగమవుతున్నాయి వాళ్ళ వల్ల. ఇంకా పైన అధికారులు ఏం చర్య తీసుకోరు, పోలీసులు ఎక్కువ ఫోన్ చేసినా కూడా ఈ ఊరికి రారు, చేయరు.
మేడం, గత సర్పంచ్ ఆయంలో మీ గ్రామంలో ఎలాంటి మౌలిక సదుపాయాలు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ ఈదు ఈదులూరు గ్రామంలో జరిగినాయి అంటారు మేడం?
ఏం లేదు సార్, ఏం జరగలేదు, ఏడియా అన్నీ ఉన్నాయి, ఏం లేవు. ఊళ్ళో ఎవరైనా కనుక్కున్నా చెప్పినా చెప్తారు జనాలలో. ఎలాంటి ఏం జరగలేదు ఆయన హయాంలో. దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ ఆయన చేయబట్టి, రాజకీయం చేయబట్టి ఏం లేవు అభివృద్ధి కరమైన. వాటర్ వల్ల ఇంకా చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు చూస్తారు కదా వాటర్ అక్కడ పోయి పొలాలు అక్కడ పోయి అటు సైడ్ చూడండి, బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. మిషన్ భగీరథ ఇంటింటికని సగం అక్కడ వేసిండు, సగం ఇక్కడ వేసిండు. మాకేందంటే ఇప్పుడు మూడు వాటర్ ఫ్లా ట్యాంకీలు ఉన్నాయి, అవి మేమే కట్టించినాం మా సార్ హయాంలో. అప్పుడు ఎమ్మెల్యే గారి ద్వారా కట్టించినాము. అవి వాటికి వాటర్ ఎక్కేయమంటే ఏమన్నారు పైనుంచి సార్ వాళ్ళు, మిషన్ భగీరథ వాళ్ళు, మీ ఎమ్మెల్యే మీ సర్పంచ్ గారు మొత్తం ప్యాకేజ్ చేసిండ్రు మేడం, మొత్తం మెయిన్ ట్యాంకులకే కలిపారు. అది ఉప్పు నీరు మంచినీళ్ళు రెండు వస్తున్నాయి. ఎట్లా తాగుతారు సార్ అవి? తాగలేకపోతే ఇబ్బంది పడుతుర్రు. ఇప్పుడు ఆ వాటర్ కూడా ఫిల్టర్ వాటర్ మీద తెచ్చుకోవాలంటే అలా ఎక్కువ వేస్తారు అనమాట. అది ఏంటి కెమికల్స్ ఎక్కువ వేసేసరికి మోకాళ్ళ నొప్పులు రావడం, కిడ్నీలు ఖరాబ్ కావడం, హార్ట్ ప్రాబ్లం రావడం ఇలాంటివి జరుగుతున్నాయి. మాకు జనాలు ఏమంటారు, మేడం మాకు మిషన్ భగీరథ నీళ్ళు రెండు బిందెలు వచ్చినా చాలు, వారానికి రెండు బిందెలు వచ్చినా మేము సరిపించుకున్న ఉంది, మాకు అవి కావాలని పోరాడిన ఎంత పోరాడినా కూడా ఏ ఎమ్మెల్యే చేయలేకపోయారు.
మేడం, మీ గ్రామంలో ఇప్పుడు ఏమైనా మౌలిక సదుపాయాలు కానీ, ఏమైనా అభివృద్ధి కార్యక్రమం, ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఆ సమస్యలను ప్రస్తుతం ఎమ్మెల్యే దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా? ఈ పరిష్కారం అయ్యే అవకాశం కనిపిస్తుందా?
ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినా అప్పుడు లింగయ్య గారు చేశారు, తీసుకెళ్ళని చెప్పినాం. కానీ ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారికి మొన్న మిషన్ భగీరథ నీళ్ళు ఇక్కడ వాటర్ వస్తుంటే అది మొత్తం ప్యాకేజ్ చేయించిండట. నేను అక్కడ సూపర్ దగ్గరికి వెళ్తే జనాలు అంటారు మొత్తం వచ్చే వాటర్ కూడా ఇట్లా ప్యాకేజ్ చేసిరంట మీరు అని నిలదీసి మమ్మల్ని అడిగిరంటే మేము ఏం చేయలేదమ్మంటే నేను ఆ ఎమ్మెల్యే పిఏ గారు చేస్తే మేడం నా సర్పంచ్ గారు ఇచ్చారు రిపోర్ట్, మాకు నీళ్ళన్నీ ఒక ఎకరం పొలం బారుతుంది వేస్ట్ చేయొద్దని మొత్తం ప్యాకేజ్ చేసినాము అని వాళ్ళని అడిగారు, చెప్పిర్రు. వాళ్ళు చెప్తే జనాలకి వినిపించినాం ఇట్లా సంగతి ఇట్లా పరిస్థితి, మరి వీళ్ళే పోయి వాళ్ళ దరఖాస్తు ఇచ్చిరంట, ఉన్న వాటర్ కూడా బంద్ చేసిర్రు అని అంటే వాళ్ళు జనాలు ఏమంటారు, ఎగబడతారు మీదికి అట్లా.
మేడం, స్థానిక సర్పంచ్ ఎలక్షన్లు ముగిసేసి పద్దెనిమిది నెలల పైచీలకి అవుతుంది. ఆ పాలన కుంటుపడిపోయింది, అభివృద్ధి కూడా ఏం జరగట్లేదు అంటున్నారు. స్పెషల్ ఆఫీసర్ అంటే ప్రజలు ఎవరో తెలియదు అంటున్నారు ఆ స్పెషల్ ఆఫీసరు. దానితో కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి. ఎక్కడ జాప్యం జరిగింది? ఎలక్షన్లకు ఎందుకు పోలేకపోతున్నారు?
స్పెషల్ ఆఫీసరు మాకు ఎంఆర్ఓ గారు వచ్చారు. గ్రా ప్రజాపాలన నాడు ఎంట్రీకి ఇచ్చిర్రు కథం. ఆ ఎంఆర్ఓ ఎక్కడ పోయిండో, ఆ ఎండిఓ ఎక్కడ పోయిండో ఎవరు కూడా ఇంతవరకు జనాలకు ఎవరని ఎవరు ఎవరు మన ఊరికి స్పెషల్ ఆఫీసర్ అని అడుగుతారు. అసలు ఎంఆర్ఓ లేడు మా మండలానికి. ఇన్ఛార్జి నార్కట్పల్లి ఎంఆర్ఓ వస్తున్నట్టు ఎప్పుడు వస్తుండో తెలియదు, ఆయన ఎప్పుడు పోయేది తెలియదు.
మేడం, త్వరలో అంటే స్థానిక సంస్థలు ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్ అంటే మద్యం, డబ్బు ఏర్లై పారుతుంది. ఓటు అనేది పవిత్రమైనది. ప్రజలను ప్రలోభాలకు గురి చేసిన పార్టీలు. మరి ఓటర్లకు, ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు రేపు అంటే వచ్చే ఎలక్షన్లను ఉద్దేశించి?
నిజాయితీగా నిలబడి మన గ్రామం మంచిగా చేసిన పాలన చేసిన వాళ్ళని ఎన్నుకోవాలని నా కోరిక అంతే. డబ్బుకు బానిసలై ఎన్ని రోజులు చేస్తాం మనం? డబ్బుకు బానిసలు కావద్దని చెప్తున్నాం. డబ్బుకు మంద్యానికి బానిసలై సంసారాలాగా ఇప్పుడు ఆయన గెలిచిండు, పదిహేను సంవత్సరాలు గెలిచిండు, ఏం కాలేదు మన ఊరికి. మంచి కార్యకర్తను ఎన్నుకోవాలని నా కోరిక.
మేడం, మీరు గతంలో సర్పంచ్గా పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. మళ్ళీ మీరు పోటీ బరిలో ఉంటా అంటున్నారు. మీరు కాక మళ్ళీ బరిలో ఉంటే మీ గ్రామానికి ఏ అంటే ఎలాంటి అభివృద్ధి, సంక్షేమం కొనసాగి మీ మీ కాడ ఏమైనా ప్రణాళిక ఉందా మేడం?
చేస్తాం మేము BRS పార్టీ నుంచి ఖచ్చితంగా సర్పంచ్ పోటీ చేస్తాం, మేము అభివృద్ధి చేస్తాం, మాకు ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి.
మీ గ్రామంలో ఏమైనా ఏమి సమస్యలు ఉన్నాయి? ఆ సమస్యల పరిష్కారానికి మీరు ఎలాంటి దృష్టి సారిస్తారు?
మా ఊరికి వాటర్ ప్రాబ్లం ఉంది ఒకటి, మెయిన్ వాటర్ మా ఊరికి. దాన్ని ఖచ్చితంగా చేస్తాను. ప్లస్ నిరుపేదలు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళకి సాయం చేసే అవకాశాలు కూడా మాకున్నాయి.
మేడం, గత ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ వల్ల ఎంతో ఎన్నో భూములు ఆక్రమణలకైనాయి. ఆ భూములు కూడా అంటే భూమి ఒక దగ్గర ఉంటే సర్వే నెంబర్ ఒక దగ్గర, సర్వే నెంబర్ భూమి ఒక దగ్గర, చాలా ఇబ్బందులు రైతులకు ఏర్పడ్డాయి. ఇప్పుడు ఆ ధరణి పోర్టల్ తీసేసి భూభారతి వచ్చింది. ఈ భూభారతి తర్వాత వచ్చిన చట్టంలోనైనా రైతులకు మేలు జరిగే అవకాశం ఉందంటారా?
ఇప్పటికీ నడుస్తూనే ఉన్నాయి అవి. భూభారతి వచ్చినాక చాలా బయటపడ్డాయి మొన్న, అవి చేస్తున్నారు. ఖచ్చితంగా చేపిద్దామని మన ఎంఆర్ఓ గారు పిలిపించి మీటింగ్ పెట్టిరు మాకు కూడా, అది ఖచ్చితంగా చేస్తానన్నాడు.
మేడం, అంటే గత ప్రభుత్వ హయాంలో విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థను తొలగించారు. ఇప్పుడు ప్రస్తుతం కా ప్రభుత్వం విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థను తీసుకొస్తుంది. దీనివల్ల రైతులకు ఏమన్నా ఉపయోగం ఉంటుందంటారా?
ఉంటుంది సార్ రైతులకు. ఇప్పుడు ఏది క్యాస్ట్ ఇన్కమ్ దేనికి రావాలన్నా మండలానికి పోయి జనాలు ఇబ్బంది పడుతురు. ఊళ్ళో ఒక విఆర్ఓ ఉంటే ఆయనకి ఇస్తే ఆయన ద్వారా కొంచెం సేఫ్టీ అవుతుంది ప్రజలకు కూడా.
మేడం, ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు మహిళలను కోటీశ్వరులు చేస్తామంటున్నారు. మహిళలకు మహిళా సంఘాల గ్రూపులకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం అంటున్నారు. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు మహిళలకు ఎలా అందుతున్నాయి మేడం ప్రస్తుత ప్రభుత్వంలో?
ఇప్పుడు ఆయన చేసింది ఏం లేదు. ఆడ మహిళలకు మన డబ్బులు లోన్ ఇస్తేనే మనం కట్టాల్సిందే ఖచ్చితంగా. మన డబ్బులు మనకే తిరిగిస్తుండే ఆయన. ఆయన ఇంట్లో నుంచి తీసేసి ఏం లేదు. అప్పుడు జరిగినట్టు ఇప్పుడు జరుగుతుంది. BRS పార్టీ వాళ్ళు కూడా లోన్లు ఇచ్చారు, వడ్డీ లేని రుణాలు ఇచ్చారు, అన్ని ఇచ్చారు. అదే ప్రాసెస్ నడుస్తూనే ఉంది. ఇప్పుడు కొత్తగా అయితే ఏం పెట్టలేదు.
మేడం, ఇప్పుడు అంటే మహిళలకు భద్రత విషయంలో కావచ్చు, ఉపాధి విషయంలో కావచ్చు, మహిళలకు స్వయం ఉపాధి విషయంలో కావచ్చు, ఎలాంటి పథకాలు ప్రభుత్వాలు మీకు కల్పించాలంటారు మేడం ఒక మహిళగా?
నేనా నేను అందరికీ మాట్లాడుతా, అందరితోటి తిరుగుతా. నేను సంఘాలలో చేసిన ఇదివరకు. నేను పోటీ చేసి గెలిచి గెలిస్తే నేను ఊరికి సేవ చేస్తా.
ఓకే మేడం, యువత కూడా ప్రధానంగా డ్రగ్స్కు, మద్యానికి, బెట్టింగ్ యాప్లకు పాల్పడి వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. యువత మార్పు, యువతలో మార్పు రావాలన్నా ఏమన్నా కొత్త చట్టాలు రావాలంటారు, లేకపోతే ప్రభుత్వాలు ఎలాంటి ఉపాధి అవకాశాలు యువత కల్పించాలంటారు?
మెయిన్ డ్రగ్స్ బంద్ చేయాలి సార్. డ్రగ్స్ బంద్ చేయాలి. ఊర్లలో బెల్ట్ షాపులు బంద్ చేస్తే కంపల్సరీ సెట్ అవుతారు.
మేడం, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. ఆ ఎలక్షన్లో ఎలాంటి వ్యక్తులు ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు? ఎలాంటి వ్యక్తి తో గ్రామ అభివృద్ధి సాధ్యపడుతుంది అంటారు ఒక మహిళగా?
మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి.
మేడం, ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు? రేపు జరగబోయే అంటే వచ్చే ఎలక్షన్ల గురించి కానీ ఓటర్లకు, ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను చెప్పేది ఏం లేదు, నన్ను గెలిపిస్తే నేను ఊరి అభివృద్ధి పరుస్తాను అని చెప్పేసి.
Okay, thank you madam. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.